సంపదని అందరినీ దోచుకొని 16 నెలలు జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి గారు. వైజాగ్ మొత్తాన్ని సర్వనాశనం చేసి అక్కడ మొత్తం ల్యాండ్ మాఫియా చేసి మళ్ళా ప్రకాశం నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా చేవూరు, రావూరు, ఏలూరుపాడు, సాలిపేట పంచాయతీల్లో ఇప్పుడు ఏదైతే రామాయపట్నం పోర్టు కాంట్రాక్టర్ ఎవరో తెలుసా? స్వయానా విజయసాయిరెడ్డి గారి అల్లుడు శరత్ చంద్రారెడ్డి, అరవిందో ఫార్మా. ఇటువంటి దొంగలు మరలా ఇక్కడికి వచ్చి పడ్డారు. 8,000 ఎకరాలు అక్వైర్ చేశారు. మరలా అది ఒక దొంగ company, Indo solar company Visweswara Reddy గారికి ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా విఘ్నులైన ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ చెబుతా ఉన్నా, కనిగిరి నియోజకవర్గం నుంచి బుర్రా మధుసూదన్ గారు ఈ నియోజకవర్గానికి ఎందుకు వచ్చాడో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. 5 సంవత్సరాలు ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి కనిగిరి ప్రజలందరినీ మాయ మాయ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాంత ప్రజల్ని ఒక ట్రాక్టర్ మట్టి తోలుకోవాలన్నా, ఒక జేసీబీ గంట పనిచేయాలన్నా, ఆ నియోజకవర్గంలో ఒక లేఅవుట్ వేయాలన్నా, ఎక్కడన్నా ఒక కార్యక్రమం చేయాలంటే ఎమ్మెల్యే గారికి తడపొందే పని కాని పరిస్థితి. అక్కడ ప్రజలందరూ తన్ని తరిమేస్తే ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. 5 సంవత్సరాలు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ నియోజకవర్గ ప్రజలు మన్నలు పొందాలి కానీ తన్ని తరిమేపించుకునే పరిస్థితి రాకూడదు. అటువంటి వ్యక్తులు మళ్ళా ఈ నియోజకవర్గానికి వచ్చి కళ్ళ బొల్లి మాటలు చెబుతా ఉన్నారు. సోదరులారా, మీరందరూ ఆలోచించాలి. కనిగిరికి మంచి చేస్తే మళ్ళా కందుకూరికి ఎందుకు వచ్చాడో మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. కనిగిరి ప్రజలకి పనికిరాని వ్యక్తి కందుకూరు ప్రజలకు ఉపయోగపడతాడా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. నిద్రలేస్తే మీ మధ్యలో ఉంటా, నా గ్రామం బడేవారికి పాలెం గ్రామం అని చెప్పి నేను గర్వంగా చెబుతా. ఇక్కడ ఉండే బుర్రా మధుసూదన్ గారికి మీది ఏ గ్రామం మీరు కందుకూరు నియోజకవర్గ ప్రజలకు చెప్పగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. సోదరులారా, బయట వ్యక్తులుగా.